Good morning Hyderabad, my dear riders. Time ఎంత? 5:05. ఫోన్ పెడుతున్నా ఖాళీ పడగల కింద ఉండు ఇట్లనే. పొద్దున పొద్దున చల్లగా ఉంది వాతావరణం. అది కూర్చో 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 కూర్చో. ఊబర్ టైం 5:05. డేట్ ఎంత? జనవరి 23. ఊబర్లా టుడే 0. ఇంకా rapido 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 Ola open అయిందా? Ola 0, rapido okay 0. చూసినా 5:06 అవుతుంది టైం అయితే. చలో చాయ్ కోసం వేడుకోవాలి. నిన్న చూసినా కూడా బర్కత్పుర చౌరస్తా పోదాం. అది పోయినామంటే చాయ్ అయితే కాచిగూడ స్టేషన్ నుంచి ఆర్డర్ వస్తుంది. Let's go. చాయ్ అయితే దాగేసిన మనం బర్కత్పుర చౌరస్తాలో. టైం ఎంత అయింది ఇప్పుడు? అప్పటికి ఇప్పటికి రెండు వస్తుంది. ఇప్పుడైతే 5:18 అవుతుంది. ఇలా ఆన్ చేసుకుందాం ఒకటి. కాచిగూడ స్టేషన్ దగ్గరనే పక్కనే మనకి స్టేషన్ నుంచి వెళ్ళి మనం పడతాయా మంచిగా. మన నిన్న మొన్నట్లాగానే చేస్తే చూడాలి ఇక. నిన్న మొన్న మనం 5-7 గంటలకు వచ్చినా కూడా ఆ 7 గంటలకైతే వస్తే ఎంత అవుతుందో అంతే అయింది. కొంచెం ఓపిక ఉండాలి కదా. 28 రూపాయలంట. నిన్న గిట్టనే లేపడం బిస్కెట్ అయింది, కానీ తప్పదు. ర్యాపిడ్ అయితే ఆన్ చేద్దాం. ఇలా వెళ్ళిపోదాం అబ్బా, 100 రూపాయలు పడతాయి. నిన్న పొద్దున ఇట్లా పడ్డాయి అని చెప్పి సరే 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 చూసిన పెద్ద పడతాయి అనుకుంటే బిస్కెట్ అయింది అది. ఇలా 100 రూపాయలు పడంగానే వెళ్ళిపోదామా లేకపోతే వెయిట్ చేద్దామా చూద్దాం. 210 రూపాయలు ఇన్సూరెన్స్ ఉందంట దేంట్లో, ర్యాపిడోలో. నాకు ఇన్సూరెన్స్ అయితే కవర్ అవుతుంది కాబట్టి లైట్ తీసుకో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన బండి కూడా రిజర్వ్లోకి వచ్చింది అబ్బా, చెప్పడం మర్చిపోయినా. బండి రిజర్వ్లోకి వచ్చింది. నా బండి అయితే ప్యాషన్ ప్రో. రిజర్వ్ తర్వాత 40 కిలోమీటర్లు కొట్టొచ్చు ఎమర్జెన్సీ అయితే. కానీ నేను మామూలు 25 కిలోమీటర్ల నుంచి పెట్రోల్ పంపిస్తాను. మరి మీ బండి ఏ బండి కింద కామెంట్ చేయండి. రైడర్లు అయినా నార్మల్ వాళ్ళు అయినా బైక్ అయితే కంపల్సరీ ఉంటుంది కదా. మీరు పెట్రోల్ ఎట్లా మెయింటైన్ చేస్తారు, ఏ లెవెల్లో మెయింటైన్ చేస్తారో కామెంట్ చేయండి, కింద తెలుసుకుందాం. Okay, stay tune, subscribe. 81 అంట. అమ్మ పికప్ చూడు, 4 kilometre pickup, 8.4 drop. తోపు కదా. 5:50కి ఊబర్ అయితే ఆర్డర్ పడ్డది. 120 రూపాయలు ఇచ్చింది మనకి. ఏడికి సఫీల్ కూడా వచ్చినాం, మల్కాజ్గిరి. ఇప్పుడు 6:15కి డ్రాప్ చేసిన, కాబట్టి ప్రకృతి పిలుస్తుందని చెప్పి కొంచెం ఇటు వచ్చిన నేను జంగల్కి. అందుకే ఇంత టైం పట్టింది దీనికి. ఓకే, 120 రూపాయలు. కస్టమర్కి ఏమంటారు, అది పెనాల్టీ ఉంది ఓ 23 రూపాయలు. మనం మైనస్ పెడుతున్నాం అనుకున్నా కానీ కస్టమర్ మన రూపాయలు ఇస్తే 120 రూపాయలు మనకి యాడ్ చేసింది. ఫస్ట్ ఆర్డర్ మొత్తం ఇది 6:24 కంప్లీట్ అయింది అనుకుందాం. ఇక ఓలా ఊబర్ కూడా ఆన్ చేద్దాం. Ola Rapido Rapido ఓలేది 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 ఓలా చూద్దాం. ఇంకో నెక్స్ట్ ఆర్డర్కి వెయిటింగ్. పేమెంట్ పడ్డది 129 రూపాయలు. 9 రూపాయలు మైనస్ అయింది, 120 రూపాయలతో మనకి యాడ్ చేసిండు. ఏమో మొత్తుకుంటున్న ఓలా. ఓకే చలో వెయిట్, నెక్స్ట్ ఆర్డర్. టైం 7:25 అవుతుంది. ఓలాలో ఆర్డర్ వేసుకొని వచ్చేసినాం మనం హైటెక్ సిటీ మైండ్ స్పేస్ కాడికి. 209 రూపీస్ క్యాష్ కలెక్ట్ చేసిన. మౌలాలి నుంచి ఉండే కదా, మౌలాలి నుంచి చేసుకొచ్చిన 28 కిలోమీటర్లు. కాకపోతే పికప్ 2.5 కిలోమీటర్లు, డ్రాప్ 26 కిలోమీటర్లు. ఇండివిజువల్గా చూస్తే ఇది ఆర్డర్ వేస్ట్ ఆర్డర్ అని చెప్పాలి. కాకపోతే మనకి ఆడ ఆర్డర్లు పడితే లేదో తెలియదు, అందుకోసం అని చెప్పి 26 కిలోమీటర్స్. పికప్ 2.5 కిలోమీటర్లు, మొత్తం 28 కిలోమీటర్లు మళ్ళీ అటు ఇటు. మనకు టోటల్గా టర్న్ ఓవర్ కోసం చూసుకుంటే మాత్రం ఇక మనకి ఏం చేయలేము. ఎందుకంటే చూసి కదా, ఇంకా ఊబర్లో 120, ఓలాలో 200, టోటల్ 320 రూపీస్ అయింది. టైం వచ్చి ఎనిమిది, టైం 7:21 అవుతుంది. ఈ టైం వరకు అయితే మనకు కావాల్సింది ఓ 500 కానీ అనుకుంటాం కదా, 7 గంటలకు మనం రోజు వచ్చే టైం కాబట్టి 300 not bad. Petrol కూడా 40 కిలోమీటర్స్. పొద్దున ఇంతకుముందు దాంట్లో రిజర్వ్ పడ్డదని చెప్పిన కదా, కరెక్ట్ ఇక్కడికి 40 కిలోమీటర్స్ వచ్చింది. ఇప్పటిదాకా వచ్చింది బండి మనకి. అంటే మన రిజర్వ్లో ఉంటే 40 వస్తుంది అనమాట. కింద డౌన్లో ఇన్నర్ బిట్ డౌన్లో ఉంది పెట్రోల్ పంప్, పోయి పెట్రోల్ పంపిస్తున్నాం. Stay tune, subscribe, thank you. మూడో ఆర్డర్ మాదాపూర్లో టిఫిన్ చేసి వేసుకొచ్చినాం. ఓలాలో పడ్డా మళ్ళీ అది కూడా చూడొచ్చు. ఇగో ఎంత ఇచ్చింది అంటే ఇది కూడా అంతే వేస్ట్ ఆర్డర్ అని చెప్పుకోవాలి. 163. ఎన్ని కిలోమీటర్లకి? 22 కిలోమీటర్లకి. పికప్ అంటే పక్కనే ఉండే, కాకపోతే 22 కిలోమీటర్లకి 163 రూపాయలు. మొత్తము మూడు ఆర్డర్లు అయినాయి. రెండు ఆర్డర్లు 370, ఊబర్లా 120, ఎంత 390, 490, 490 రూపాయలు అయినాయి. టైం వచ్చేసి 9:12, 9 బాగా అవుతుంది. 4 గంటల, 4 గంటలు, 4 గంటలలో 500 రూపాయలు అనుకోండి. ఇక. ప్రస్తుతానికి ఇట్లా ఉంది మూడు ఆర్డర్లు. సబ్స్క్రైబ్.
చూసిరు కదా, ఓలాలో అయితే మనకి 163 రూపాయలది ఆర్డర్ ఏదైతుందో అది మనకి ఏడికెళ్ళి ఎంత పడ్డ చూపిస్తా. నాలుగు ఆర్డర్లు అయినాయి దీంట్లో. దీంట్లో 163 కదా, 163 తర్వాత మనం వీడియో తీయలేదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు మొత్తం క్లోజ్ చేస్తున్నాం, మళ్ళీ చూపిస్తాం మీకు. ఇక 163 ఇది ఏడికి ఏడికి అంటే మాదాపూర్ నుంచి మైసమ్మగూడ. మైసమ్మగూడ ఐడియా ఉంది కదా, దూలపల్లి మల్లారెడ్డి కాలేజ్ ఉంటుంది కదా, ఆడికి వెళ్ళి ఈడ ఇది ఎన్ని గంటల క్లోజింగ్ చూపిస్తుంది? ఇది 8 బాగా చూపిస్తుంది క్లోజింగ్.
లేదు, 8 గంటలకి ఆర్డర్ పడ్డది. 8 గంటలకి ఆర్డర్ పడ్డది అంటే 8 గంటల నుంచి మనకి ఎంత 51 నిమిషాలు అంటే 9 గంటలకి క్లోజింగ్ అయినట్టు అనుకో. 9 గంటలకు మనం ఆడికి పోతే దాని తర్వాత ఎంత ఏడ ఆర్డర్ పడ్డది చూడు మళ్ళీ. అఫ్కోర్స్ మనము 3-4 రైడ్లు కంటిన్యూ కొట్టినా అని చెప్పి కొంచెం అలసిపోయి ఒక అర్ధ గంట సేపు కూర్చుందాం అనుకుందాం అన్నమాట. దాని తర్వాత ఇక మళ్ళీ 12 గంటలకు డైరెక్ట్ మన మైసమ్మ గురించి ఐడియా ఉంది కదా, మైసమ్మ కూడా దూలపల్లి కొంపల్లి లోపట ఆడికి వెళ్ళి ఏం దాకా మన అట్లా సూరారం మీదకి వెళ్ళి బోయినపల్లి దాకా వచ్చిన. బోయినపల్లి దాకా వస్తే బోయినపల్లిలో ఒక ఆర్డర్ పడ్డది. దీంట్లో మళ్ళీ మనకు ఊబర్లా rapidoలా చిన్న చిన్నవి పడుతున్నాయి, చిన్న చిన్న పడుతున్నాయి అని చెప్పి ఇది ఓపెన్ చేసి ఇదేంది ఇది చూడండి, ఇది ఆడ ఒకటి ఏదో షాప్ ఉంది, ఇక్కడికి వెళ్ళి మేడ్చల్ పడ్డది, కోర్టు ఉంది మేడ్చల్ ఆడికి పడ్డది. నాకు చూపించినప్పుడేమో ఇదే 23 కిలోమీటర్లు చూపించి 200 రూపాయలని చూపించిండు. 2 కిలోమీటర్ పికప్ అంటే 25 కిలోమీటర్లకి 200 రూపాయలు. ఇక సరే చాలా చెప్పయింది కానీ చెప్పి వెయిట్ చేసిన అని చెప్పి తీసుకుంటే ఆడికి పోయినాక అదేమో మధ్యలో కొంపల దగ్గర బ్రిడ్జ్ చేస్తారు కదా, దానివల్ల మొత్తం షామీర్పేట మీద తిరిగిపో అని చెప్పి 30 కిలోమీటర్లు చూపించింది. బహుశా అందుకే ఇట్లా ఇస్తాడేమో, కానీ మనకి రోడ్ అయితే ఓపెన్ ఉంది అని చెప్పి వెళ్ళిపోయినా. టోటల్ వెళ్ళిపోయే వరకు 23 కిలోమీటర్లు అయింది. దానికి ఎంత ఇగో 169 రూపాయలు ఇచ్చిండు 52 నిమిషాలకి. కస్టమర్ క్యాష్ ఏమో 171. ఈ 171 కూడా వెళ్ళినా పార్సల్, ఇది మనిషి కాదు, నా డాక్యుమెంట్లు ఇచ్చి పంపించిండు కోర్టుకి. మళ్ళీ పోగానే డాక్యుమెంట్లు సార్ అంటే తోకే అవ్వ అంట. ఏం చెప్పాలో అర్థం కాదు నాకు. తోకే అవ్వ అనేసి ఆయన ఆ పేపర్ మీద కవర్ మీద ఆయన ఎవరికైతే మొబైల్ నెంబర్ రాసిండు. ఏ నెంబర్కి కాల్ కరో వहाँ जाने के बाद అన్నాడు. అదే చెప్పిన, देखो भाई यही रहता, वहाँ जाके उनको फ़ोन करना, अगर लोकेशन लाएंगे तो ढूंढना, ढूंढने के बाद उन अंदर आओ बोलता, ऊपर आओ बोलता, नीचे आओ बोलता, वो पूरा रहता भाई पार्सल में आना. నేను ఏం పట్టించుకో, మనం ఏం రియాక్షన్ ఏం లేదు. ఠీకే తొలేకే అన్నాడు. ఇంకా ఆయన వచ్చి నంబర్ ఇచ్చి నేనది वहाँ जाने के बाद నీకు దేने के बाद में నాకు మీరు ఫోన్ కరో అన్నాడు మళ్ళీ పైసల కోసం. సరే అని చెప్పి ఇక ఇంకో ఆయన మన పని మనిషి మరి ఎవరో మనిషి ఆయన నంబర్ ఇచ్చిండు. ఆయన నంబర్ తీసుకుని మిస్ కాల్ ఇచ్చిన అడిగిన కోర్టుకి అడిగి అడ్వకేట్కి ఫోన్ చేస్తే బయటకు వచ్చిన పాప ఆయన తీసుకున్నాడు. మరి ఫోన్లో మాట్లాడించిన ఆయన అన్నాడు ఈ నెంబర్కి వేస్తున్నా అని చెప్పి ఆయనతో లాయర్తో ఫోన్ మాట్లాడి ఫోన్ పెట్టేసిండు. కదా ఒక గంట దాకా వెళ్ళాడు. నేను వెయిట్ చేసి వెయిట్ చేసి ఫోన్ చేసిన మళ్ళీ ఫోన్ చేస్తే తుమ్ ఫోన్ నహీ కరా మీరే అంటాడు. అట్లుంది కథ. సరే అని చెప్పి చేసిన అని చెప్పేసి మొత్తం 171 రూపాయలు ఇచ్చిండు ఆన్లైన్లో డైరెక్ట్ పడ్డది. పడ్డదా. దీని తర్వాత ఇది పోయింది మేడ్చల్ కదా, అతను బార్డర్లో తీసుకొని పడేసిండు. ఏ బిస్కెట్ అయింది. ఎన్ని గంటలకు వచ్చింది ఇది? మనం 12 గంటలకు పోతే 12 గంటల నుంచి ఇది కూడా గంట అంటే 1 గంటకు అడిగి పోయినాం. 1 గంటకు అడిగి పోతే ఇక మేడ్చల్ నుంచి మా రైడర్ ఉన్నాడు వెంకటన్న, వస్తుంటాడు, కామెంట్లు లైక్లు పెడుతుంటాడు దీంట్లో కూడా. మావాడే అది చెప్పిండు బాగుంటుంది చిట్కాలని.
ఇక సరే అని చెప్పి అన్నీ ఆన్ చేసుకొని డబీర్పూర్ అంట. డబీర్పూర్ ఊర్లోకి పోతే ఇక ఆడ కూర్చొని మంచిగా ఒకటి ఇంటికి పార్సల్ చేసుకున్నా. చాలా కల్దాకా మనం ఒకటి తీసుకున్నా అన్న. ఆడ ఏం స్టఫ్ గిఫ్ ఏం లేకుండే అన్న కొండలకి వెళ్ళి జిగ్లో వచ్చిన అది కూడా వీడియో పెడతా చూడండి పక్కకి. నేను వేరేది వేరే సపరేట్ దానికోసం చిన్నగా తీసుకున్న వీడియో అది పెడతా నేను. జగ్గులో పోసిచ్చిండు. మన ఇప్పుడు చాయ్ బండి దగ్గర జగ్గులు ఉంటాయి కదా, దాంట్లో పోసిచ్చిండు. ఆ కుండ ఎంత తీసుకుండు, 100 రూపాయలంట. 2 జగ్గులు అవుతుంది అన్నాడు. ఫస్ట్ జగ్గులు పోయగానే తాగి చూసిన, ఒక గిలాస్ తాగితే కొంచెం పుల్ల పుల్ల అనిపించింది. తాగలేని అది కూడా పార్సల్ తీసుకుందాం అనుకున్నా. కానీ ఒక గిలాస్ తాగినా 2-3 గ్లాసులు తాగినా మంచిగా అనిపించింది. ఇక అట్లా ఒక అర్ధ గంట సేపు మేము కూర్చున్నా. ఇక తర్వాత అట్లా కానీ పక్కన విలేజ్, ఈ ఊరు కొంచెం బయటకు ఉంది ఇది. అడిగిళ్ళ ఆ ఊరు ఏ ఊరు అని చెప్పి ఇంతకుముందు డబిల్పూర్ ఊరికి వచ్చి చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకొని పోయినా. చికెన్ మంచూరియా తీసుకుని మంచిగా పక్కన ఒకటి కింద వేసుకుని సాప పెట్టిండు అంకుల్. మంచిగా తీసుకొని కూర్చొని పురుసత్గా 2 జిగ్గులు ఖతం చేసి మిగిలిన ఒక ప్యాకెట్ ఇంటికి తీసుకుని వచ్చిన. ఆడికి ఎట్లా ఆటలు పడితే ఏమో అనుకున్నా, ఇదే మత్తలేదు ఏం లేదు, మనం మంచిగా కొబ్బరి నీళ్ళు తాగినట్టు అనిపించింది. ఇది అయిపోయింది. ఇది అయిపోయినాక ఏడికి ఏం దాకా వచ్చిన దగ్గర దగ్గర కానీ అదే దగ్గర ఎట్లా వచ్చిన నేను మన సేమ్ మళ్ళీ సూరారం రూట్లోకి వెళ్ళి వచ్చిన. సూరారం రూట్లోకి వెళ్ళి వస్తుంటే ఈడ రైట్ ఇది మన గండి మైసమ్మ దిక్కు ఉంది. గండి మైసమ్మ దిక్కుకు వచ్చిన సత్యం కంప్యూటర్ దగ్గర ఆటో పడ్డది ఒకటి కొంచెం ముందుకు రాగానే. కష్టపడి రాంగ్ రూట్లో పోయే లోపే క్యాన్సిల్ అయింది. ఏడికి పడి తార్నాక పడ్డది. తార్నాక పడ్డది అని చెప్పి పోతుంటే అటు మర్రాగానే సత్యం కంప్యూటర్ దగ్గరికి క్యాన్సిల్ చేసారు. మహేంద్ర సత్యం ఉంది కదా, సరే అని చెప్పి క్యాన్సిల్ చేసిన. ఆనే వెయిట్ చేసిన. ఆనే వెయిట్ చేస్తే ఎమ్మటనే టక్కుమని మనకి ఎడిపడ్డ చూడేది కాచిగూడ స్టేషన్కి. అదే బహదూర్పల్లి సత్యం కంప్యూటర్ నుంచి 27 కిలోమీటర్లు 108 రూపాయలు. ఇక మొత్తం పోయి అన్నీ కొట్టిన అన్నీ ఇలా పోవాలని మొత్తం అన్నీ కూడా బిస్కెట్ ఆర్డర్సే. కానీ ఏదో మనకు కావాలి కదా అని చెప్పి కొట్టుకున్నాం. వీడియో కొంచెం లెంత్ అయిపోయినట్టుంది కదా. మొత్తం టోటల్గా ఎంత చూపిస్తుంది అయితే ఆ పెద్ద మిడికే. ఇందులో 4 ఆర్డర్లు 730 రూపాయలు. టైం వచ్చేసి 7:30 అవుతుంది అనుకోండి. 7:30 ఎందుకు ఐదే అనుకోండి, 5 కాదు, 5 గంటలకి వస్తే మనకు గంట అంటే 6 గంటలకి ఆపేసినాం మనం. పొద్దున 5 గంటల నుంచి 6 గంటల వరకు అంటే 5 5 13 గంటలు, ఒక గంట 14 గంటలు. 14 గంటల్లో మన ఎర్నింగ్స్ చూడండి. ఈరోజంతా మరీ దారుణం. 731 ఊబర్లా 90 రూపాయలు అంటే. యాక్చువల్లీ ఇది ఏందో 120 ఏమో ఉంది. ఇందులో మనోడు 30 రూపాయలు కట్ చేసుకుంటాడు కదా, అమ్మ మిండని సొత్తు అయినట్టు చూపిస్తుంది. అది ఏడ కట్ చేసుకుండు ఇలా అయ్యో 30 రూపాయలు మైనస్ ఇచ్చిండు కదా. అయ్యో మీకు గిఫ్ట్ ఇస్తాను నేను. ఈ చూడండి ఈ వీడియోలో ఇక్కడ ఏముంది, ఇది 90 రూపాయలు కదా. దీంట్లో ఇది ఫేర్ ఎంత చూపిస్తుంది చూడండి. ఇగో ఫేర్, నెట్ ఫేర్ ఉందిగా, ఈ నెట్ ఫేర్ అమౌంట్ ఎంత ఉందో నాకు మన ఛానల్లో అబౌట్ సెక్షన్లో నాది వాట్సాప్ది నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీకు అయితే మీకు అవసరం ఉంటే బైక్ది హోల్డర్ ఇస్తాను, మొబైల్ హోల్డర్, లేదంటే 300 పెట్రోల్, రెండింటిలో ఏదో ఒకటి ఇస్తాను నేను, చేయండి ఓకేనా. ఈ మొత్తం ఈ ఛానల్ ఇట్లా ఉంటుంది. ఇంకా వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకు ఇంకా నేను ఎర్నింగ్స్ పెంచుకోవడానికి ఎట్లా పెంచుకోవాలో కూడా చెప్పండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, క్లారిటీ ఇద్దాం. Okay, thank you very much.